Hi, hello, good morning. Welcome to Deeraja Vaishnavi Sri channel. ఏంటి పొద్దున్నే బామ్మగారు ఉండలు చుడుతున్నారు అనుకుంటున్నారా? ఆ ఉండలు ఏటనుకుంటున్నారు? లడ్డుండలు కాదే, తెలగపిండి వడియాలండి. నువ్వులు ఆ నూనె ఆడించుకుంటే తెల్లపిండి వస్తుంది కదండి, ఆ వడియాలు. పూర్వ రోజుల్లో ఈ వడియాలను ఇష్టంగా తినేటోళ్ళండి. ఇప్పుడు వడియాలంటే చాలామందికి తెలియదు. మీకు ఈ రెసిపీ గురించి ఫుల్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్లో ఫుల్ వీడియో కామెంట్ పెడితే నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే చూస్తున్నారా, ఉండని అలా చుట్టి తను ఇలా ఒత్తుతుందన్నమాట, కరెక్ట్గా వస్తాయని. మొత్తం అలా ఒత్తుకొని పళ్ళల్లో అయితే సర్దేసుకున్నామండి. కానీ కాలం మాకు సహకరించలేదు, వర్షం పడుతుంది. కనీసం తడన్నా ఆరుతుందని చెప్పి పెట్టాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగైతే నోటిఫికేషన్ రూపంలో ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. Okay friends, bye.